The most important thing in life is expansion of our knowledge. జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మన జ్ఞానాన్ని వ్యాప్తం చేయడం. We need to expand our knowledge of everything, on every subject, under the sky and above the sky. We are essentially knowledge beings. There are three ways of expanding knowledge: meditation, swadhyaya, sajjana sangatya. Doing meditation, reading books and meeting all the people and gathering their experiences. జీవితం యొక్క ధ్యేయం ఏంటంటే జ్ఞానాన్ని పరివ్యాప్తం చేయడం. వ్యాప్తము, పరివ్యాప్తము, మహాపరివ్యాప్తం చేయడం. ఎలా చేస్తాం జ్ఞానాన్ని పరివ్యాప్తం చేయడం? ధ్యానము ద్వారా, స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా మన యొక్క జ్ఞానము వ్యాప్తి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంటాం ఎప్పటికప్పుడు. ఏ లెవెల్లో మన జ్ఞానం ఉంటే బి లెవెల్కి వెళ్ళాలి, బి లెవెల్లో జ్ఞానం అంటే సి లెవెల్కి వెళ్ళాలి, ఎక్స్ లెవెల్లో జ్ఞానం అంటే వై లెవెల్కి వెళ్ళాలి. ఈ జ్ఞానం యొక్క వ్యాప్తికి అంతమే లేదు. మన ఆత్మకు వ్యాప్ అంతం లేదు, మన ఆత్మ యొక్క జ్ఞానానికి అంతం లేదు, ఈ వ్యాప్తానికి పరివ్యాప్తానికి అంతం లేదు. There all endless varieties. Your knowledge expands through these three things: meditation, reading books and listening to others' life stories, experiences. గత నలభై సంవత్సరాల్లో నేను ఎంతో ధ్యానం చేశాను, ఎంతో పుస్తకాలు చదివాను, ఎంతో అందరి అనుభవాలు విన్నాను. కనుక నలభై ఏళ్ల కిందటికి ఇప్పటికీ నా జ్ఞానం ఎంతో వ్యాప్తి చెందింది. మీ జ్ఞానమే మీరు, మీ శరీరం మీరు కాదు. శరీరం ఒక ఉపకరణం, an instrument. The body is an instrument to gather knowledge.